హైదరాబాద్ డ్రైవర్ సోదరులందరికీ గుడ్ మార్నింగ్ అన్న. ఇవాళ అయితే టెన్త్ ఏప్రిల్ మార్నింగ్ అయితే ఆల్మోస్ట్ లెవెన్ అవుతుంది టైము. లేట్ అయిపోయింది ఇవాళ. ఇవాళ జస్ట్ మధ్యాహ్నం వరకే నడిపియాలి, కొంచెం పని ఉంది ఇంటికాడ. మళ్ళీ పని అయిపోయిన తర్వాత సాయంత్రం వీలుంటే తీస్తా. ఇగో టైం అయితే eleven four sorry ten forty nine అవుతుంది. రీడింగ్ అయితే జీరో చేద్దాము. రైట్, మధ్యాహ్నం రెండు మూడు గంటల వరకు అయితే నడిపిస్తా. మళ్ళీ ఆ తర్వాత వీలుంటే సాయంత్రం తీస్తా vehicle. Let's go online. ఓహో, సర్జ్ నడుస్తుంది. ఓకే, సర్జ్ అయితే బాగానే ఉంది. ఇక్కడ బాకారం, బాకారం ఎక్కడ? సికింద్రాబాద్ జంక్షను, గడ్డి అన్నారము, ఆ ఏరియాలకు పోవద్దు. సికింద్రాబాద్ జంక్షన్ పోతే వేస్ట్, మళ్ళీ నుంచి. ఓకే, ఎట్లా లేట్ తీసినాం, కొంచెం పెద్ద డ్రాప్ తీసుకు చూసి తీసుకుందాం. చిన్న చిన్న డ్రాపులు వేసుడు కంటే ఒక రెండు పెద్ద డ్రాపులు అటు పోయి ఇటు వచ్చినా చాలు మనకి ఇవాళ. చూద్దాం, డ్రాప్ కంప్లీట్ అయినాకే మళ్ళీ మీకు అప్డేట్ చేస్తా. ర్యాపిడోలో ఆన్ లే ఆన్ చేయలే కదా, ర్యాపిడోలో కూడా ఆన్ లే ఆన్ చేసుకుందాం. ఓకే, ర్యాపిడోలో కూడా ఆన్ చేసేసిన. చూద్దాం ఎన్నో వస్తుందో చూసి మళ్ళీ మీకు అప్డేట్ అయితే ఇస్తా. బంజారా హిల్స్ నో, తిరుమలగిరిలో ఉంది పికప్ అది. ఉబర్లో ఫస్ట్ డ్రాప్ అయితే అయిపోయింది. అల్వాల్ నుంచి ఇక్కడ సోమాజిగూడ వచ్చిన. ఇగో ఇంత పదహారు కిలోమీటర్లకు మూడు వందల మూడు రూపాయలు అయితే ఇచ్చిండు. ఫోర్ ఫార్టీ టూ అయితే క్యాష్ కలెక్షన్. ఇక ఇవాళ అయితే నైంటీ కిలోమీటర్లు తిరిగింది. నాలుగు అవుతుంది, ఇంటికి అయితే వచ్చేసిన. లంచ్ కంప్లీట్ చేసుకొని కొంచెం పని ఉంది, ఆ పని కంప్లీట్ చేసుకొని మళ్ళీ సాయంత్రం అయితే తీద్దాం. అయితే తొంభై కిలోమీటర్లకు ఇక చూడండి జస్ట్ వెయ్యి రూపాయలు. నిన్న ఎంత మంచిగా అయిందో దందా, ఇవాళ అంత దరిద్రంగా ఉంది. నాలుగు ర్యాప్లకు వెయ్యి డెబ్బై నాలుగు అయితే అయ్యింది. ఓకే, ఈవినింగ్ అయితే మళ్ళీ ఆన్లైన్ చేద్దాం. ఫైవ్ థర్టీకి ఆన్లైన్ చేసిన, పని అయిపోయిన తర్వాత అయితే మనకు సిక్స్ ఓ క్లాక్ అయితే బుకింగ్ వచ్చింది. ఇగో ఎయిర్పోర్ట్కి ర్యాపిడోలో ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్కి నాకు పదమూడు వందల తొమ్మిది రూపాయలు అయితే ఇచ్చిండు. ప్రజెంట్ అయితే ఎయిర్పోర్ట్లో ఉన్న ఊబర్లో అయితే ఆన్లైన్ చేద్దాం. ఇందులో గో అయితే ఆఫ్లైన్ చేద్దాం. సెటల్ ఇంటర్సిటీ ఈ మూడు ఆఫ్లైన్ చేస్తే ప్రీమియర్ ఎంత వస్తుంది, ఎంత వస్తుందో మరి, ఎంత నడుస్తుందో సీరియల్ మరి. ఓకే, ఇప్పటి వరకు అయితే ఇందులో ఒక వెయ్యి రూపాయలు, అందులో ఒక పదమూడు వందల తొమ్మిది రూపాయలు బిల్ అయింది. ఇందులో వెయ్యి డెబ్బై నాలుగు ఇండ్ల ర్యాపిడోలో పదమూడు వందల తొమ్మిది ఇందాక వచ్చింది. ఇప్పటి వరకు అయితే బండి వన్ సెవెంటీ సిక్స్ కిలోమీటర్స్ తిరిగింది. అంటే ఇది నూట డెబ్బై ఆరు కిలోమీటర్లకు ఇదో వెయ్యి, అదో పదమూడు, రెండు వేల మూడు వందలు, రెండు వేల నాలుగు వందల దాకా అయినట్టు ఇక లెక్క. ఓకే ఫ్రెండ్స్, బయటికి అయితే పడ్డాక బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాను. ఒక రకంగా చెప్పాలంటే ఆటో నుంచి వస్తే ఊబర్ కంటే ర్యాపిడో జర బెటరే. వాడు ఇదే ఎనభై ఐదు కిలోమీటర్లకు ఊబర్లో అయితే మనకు పదకొండు వందలు పన్నెండు వందలు వచ్చేది. ఇక్కడ వంద రూపాయలు ఎక్కువనే ఇచ్చిండు అనుకోండి. ఇక సీరియల్ ఏం నడుస్తుందో ఏమో మరి. ఓకే, నెక్స్ట్ జాబ్ అయిపోయినాక మళ్ళీ మీకు అప్డేట్ అయితే చేస్తా. ఎయిర్పోర్ట్ నుండి అయితే ఇక్కడ మియాపూర్ వచ్చిన, మియాపూర్ దగ్గర హఫీజ్పేట్ కాలనీ లోపల ఇది ఎంత ఇచ్చిండు? మ్మ్, ముప్పై తొమ్మిది అంటే ఆల్మోస్ట్ నలభై కిలోమీటర్లకు ఆరు వందల అరవై రెండు అయితే ఇచ్చిండు. Forty kilometers six sixty two thousand eleven hundred and ఎక్కడ పోయింది ఇది అమౌంట్? క్యాష్ కలెక్షన్ ఒక్క నిమిషం భయ్యా. అయ్యో, eleven hundred and twenty one rupees అయితే క్యాష్ కలెక్షన్. ఈ వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే మన ఎయిర్పోర్ట్ ఇన్సెంటివ్. ఈ ట్రిప్తోని ఊబర్లో ఐదు ట్రిప్పులు కంప్లీట్ అయినాయి, పద్దెనిమిది వందల ఎనభై ఆరు రూపాయలు అయింది. ర్యాపిడోలో అయితే ఆ ఎయిర్పోర్ట్ ట్రిప్ అయితే ఒకటి పదమూడు వందల తొమ్మిది రూపాయలు. ప్రజెంట్ అయితే మియాపూర్ రోడ్లో ఉన్న ఈ కాలనీ లోపల ట్రిప్స్ అయితే ఏం రావట్లేదు. టైం పన్నెండు అయింది. చూద్దాం ట్రిప్స్ ఏమైనా వస్తాయేమో వేసుకోవాలి, లేదంటే మెల్ల ఎంటీ అయితే వెళ్ళిపోతాయి. ఇప్పటి వరకు రెండు వందల ఇరవై కిలోమీటర్లు తిరిగింది. రెండు వందల ఇరవై కిలోమీటర్లకు మనకు ఇది ఒక పద్దెనిమిది వందలు, అదొక పదమూడు వందలు, మూడు వేల ఒక వంద దాకా బిల్ అయితే అయింది. ఓకే, నెక్స్ట్ ట్రిప్ ఇట్లా వచ్చిందంటే మళ్ళీ మీకు అప్డేట్. ప్రజెంట్ అయితే ఇక్కడ ఏం డ్రాప్స్ అయితే రావట్లేదు. చూస్తా ఒక పదిహేను ఇరవై నిమిషాలు చూస్తా, వస్తేనేమో ఓకే, లేదంటే మెల్లగా అయితే వెళ్ళిపోతాయి ఇక ఇంటికి. వస్తే మీకు డ్రాప్ అప్డేట్ ఇస్తా, రాకపోతే ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి లెక్క చేసి ఇవాళ మనకి ఎంత మిగిలింది అనేది చూపిస్తా. ఇగోనా ఇక్కడ మియాపూర్ రోడ్లో ఉన్నా, దాదాపు హాఫ్ అన్ అవర్ అవుతుంది వెయిట్ చేయబట్టి. ఇగో టైం ట్వెల్వ్ థర్టీ అవుతుంది, ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే వచ్చిన. ఇంతవరకు అయితే ఒక్క డ్రాప్ అంటే ఒక్క డ్రాప్ లేదు. చలో ఆఫ్లైన్ చేసుకొని ఇంటికి అయితే వెళ్తున్నా, రావట్లేదు మళ్ళీ ఏం చేస్తాం ఇక. ఇగో మన యాత్రి యాప్ ఓపెన్లో ఉంది, ర్యాపిడో ఓపెన్లో ఉంది, ఊబర్ ఆన్లైన్లో ఉంది, ఒక్క దాంట్లో కూడా వస్తలేవు. చలో క్యాల్కులేట్ చేసుకొని ఇవాళ లెక్క అయితే వేసుకొని మనం ఇంటికి అయితే వెళ్ళిపోదాం. కే ఊబర్లో పద్దెనిమిది వందల ఎనభై ఆరు ప్లస్ ర్యాపిడోలో పదమూడు వందల తొమ్మిది రూపాయలు, ఇవాళ మూడు వేల నూట తొంభై ఐదు రూపాయలు మనకు అయిన బిల్లు. రీడింగ్ వచ్చేసి రెండు వందల ఇరవై కిలోమీటర్లు అంటే పదకొండు వందల డీజిల్ మైనస్ లెవెన్ హండ్రెడ్. ఇగో ఇవాళ మనకు మిగిలిన ఎర్నింగ్స్ అయితే రెండు వేల రూపాయలు. రెండు వందల ఇరవై కిలోమీటర్లకు మనకు మిగిలింది రెండు వేల తొంభై ఐదు రూపాయలు అయితే మిగిలినట్టు ఇవాళ. ఓకే ఫ్రెండ్స్, డ్రాప్స్ అయితే రావట్లేదు, అందుకనే క్లోజ్ చేసుకొని వెళ్ళిపోతున్నా. రేపు మార్నింగ్ అయితే మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాం. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, మళ్ళీ గుడ్ నైట్ అందరికీ, డ్రైవర్ సోదరులందరికీ.